అందరికీ నమస్కారం. ఈ ఫోటో అయితే మాత్రం మళ్ళీ డోలా శారీస్ అనండి. Beautiful pure heavy dola saree collection. So video మొత్తం విన్న తర్వాత ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్యూర్ ఐటమ్ అండి, హ్యాండ్లూమ్ డోలా శారీస్. అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. ఆర్డర్లకే అసలు ఏమన్నా ఆర్డర్స్ అండి. అండ్ బ్యూటిఫుల్ శారీస్ అండి. లెహంగా పర్పస్కి, శారీ పర్పస్కి, what ever మీ ఇష్టం అండి. మినిమం 700 గ్రామ్స్, అంతకంటే టూ మచ్ ఆఫ్ వెయిట్ అయితే ఏం లేవు. నార్మల్గా డోలా అనేది వెయిటే రావాలి, వెయిటే వస్తాయి కూడా. కొన్ని కొన్ని ఐటమ్స్ కొంచెం వెయిట్ లెస్లో వస్తాయి. యాక్చువల్గా ఈ బ్రాండ్లో మనకి వెయిట్ రావాలి, బట్ ఏంటంటే వెయిట్ లెస్లో ఇచ్చాడండి మార్కెట్. చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. హ్యాండ్ పర్పస్కి బార్డర్ యాంటిక్ వీవ్తో అయితే వచ్చింది. మంచి బ్రైడల్ లుక్ వచ్చి రెడ్ పళ్ళు వచ్చేటికి ఈ టైప్ ఆఫ్ పళ్ళు అండి. ఇది బార్డర్ కాన్సెప్ట్, ఓకేనా. ఈచ్ వన్ శారీ 1350 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఒక్కొక్క చీర ఏదైనా వెయిట్ వస్తుంది కానీ నార్మల్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఎక్కడైనా ఒకటి వెయిట్ అనేది వస్తుంది. ఇంకొకటి అతి చిన్న సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి శారీస్ కట్టు చెంగు దగ్గర ఇదిగోండి మీకు ఇలాగా ఇది దాన్ని ఏమంటారు బ్లౌజ్కి కట్టు చెంగుకి అనమాట. ఇదిగోండి ఇలాగ అతి చిన్న చిన్న సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి శారీస్, వ్యూ డిఫెక్ట్సా, చిన్న చిన్న మిస్టేక్సా ఏదైనా ఉండొచ్చండి. నార్మల్గా చీర ఒకటి 3000 పైనే ఉండేటటువంటి శారీస్. నార్మల్ రేంజ్ ఆఫ్ శారీస్ ఏమి లేవు ఇందులో. అది విషయం. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. జీరో మెయింటెనెన్స్ అండి, పెద్ద మెయింటెనెన్స్తో పని ఉండదు ఈ శారీస్కి. ఎస్పెషల్లీ శారీస్ అయితే క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. 1350కి the best collection అయితే అవైలబిలిటీలో ఉందండి. మోస్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. Don't miss collection. అసలు ఈ డిజైన్కి ఉన్న క్రేజ్ బాబో ఏమన్నా క్రేజ్ అండి, సూపర్. అసలు నేను వీడియో డోలాలు అమ్మిన తర్వాత ఈ డిజైన్కి స్వాన్స్ డిజైన్కి ఉన్నంత క్రేజ్ దేనికి రాలి, అంత హెవీ డిమాండ్ ఉంది. సో బట్ దాన్ని ఏమంటారు డార్క్ వైన్ కలర్ అండి. సో ఇలాంటి టైప్ ఆఫ్ శారీ. అండ్ ఇదే టైప్లోనే మీకు ఇదైతే భలే లైట్ వెయిట్ ఉందండి. మరి బ్లౌజ్ ఉందా చూద్దాము. ఎస్ అండి, బ్లౌజ్ కూడా ఉంది. అయినా చీర భలే లైట్ వెయిట్ ఉందండి. ఇది చాలా బాగుంది శారీ, చక్కగా లైట్ వెయిట్లో ఉంది. రెడ్ కలర్ అండి. కింద బార్డర్ వచ్చేసరికి మీకు ఇలాగ పైతానీలో మనకి ఇలాగ పికాక్స్ వచ్చినట్టు వచ్చింది. బాగుంది, మంచి మిర్చి రెడ్ అండి. అసలు ఈ శారీ అయితే మాత్రం కట్టుకుని మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్తే పట్టు చీర కట్టుకున్నారని అడుగుతారేమో, అడిగి తీరుతారు కూడా. అంత ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, అదిరిపోయింది. ఫుల్ గోల్డ్ వీవ్తో శారీ చూడండి అవుట్ఫిట్ ఎలా ఉందో. వేర్ చేస్తే తెలుస్తాయండి కొన్ని కొన్ని పీసెస్ మనం డైరెక్ట్గా కంటే కూడా లుక్ అనేది వేర్ చేస్తేనే బాగుంటాయి. అండ్ ఎక్స్ట్రాడినరీ శారీ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, శారీ ఓవరాల్ లుక్ ఈ మాదిరి వచ్చింది. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 1350 అండి. నెక్స్ట్ నేను చెప్పాను కదా ఇందాక రెడ్ కలర్ చాలా లైట్ వెయిట్ ఉందని, అందులోనే గ్రీన్ కలర్ అండి. So red colour light weight ఉందని చెప్పాను కదండి, అందులోనే గ్రీన్ కలర్. ఒక్కొక్కరు 15 చీరలు 20 చీరలు అలా తీసుకున్నారు ఇవాళ శారీస్ అయితే మాత్రం. సో ఇది చూడండి ఎంత అందంగా ఉందండి శారీ, సూపర్ పీస్ అండి. అండ్ బార్డర్ కూడా చక్కగా చిక్కగా ఇచ్చాడు, బార్డర్ చాలా బాగుంది. లావెండర్ కలర్ అండి. సో సాఫ్ట్ జరీ అండి, మళ్ళీ రఫ్ జరీ కాదు, సాఫ్ట్ సిల్క్ థ్రెడ్ జరీతోనే వస్తుంది. మళ్ళీ మేము జరీ అనుకున్నాం, అన్నీ అవే బ్రాండెడ్ శారీస్ నార్మల్గా అనుకుంటాం కానీ ఆ జరీ గొప్పది ఈ జరీ అసలు ఇవే ఎక్కువ రేట్లు ఉంటాయి.
ఏంటంటే మనం హైప్ చేసుకుంటున్నారు అంతే జనాలు, అంతకు మించి ఏమీ లేదు. అండ్ ఈ శారీస్ చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి. లావెండర్ కలర్ అండి, కలర్ ఆల్సో బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ ఇది చూడండి ఎక్స్ట్రాడినరీ ఉండే ప్రతి పీసు కూడా సూపర్ అంటే సూపర్గా ఉందండి. సో వైలెట్ మిక్స్ అండి, వైలెట్ కలర్లోనే చక్కగా ఇది కూడా జస్ట్ ఒక హాఫ్ కేజీ కూడా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అండ్ క్లాస్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి. ఇంకోటి వచ్చేసరికి రామా బ్లూ కలర్ అండి. అసలు ఈ కలర్ ఇప్పుడే పడింది, పొద్దున్న నుంచి మనం ఇన్ని అమ్మాం కానీ ఒక కలర్ కూడా దొరకలేదు, రామా బ్లూ కలరు. ఇక పింక్ చెప్పాల్సిన అవసరం లేదు బాబాయ్, చేయి నొప్పి రావాలి మెసేజెస్కి, అంత ఆర్డర్స్ ఉన్నాయండి. ఎస్పెషల్లీ పింక్లకి. అంటే పింక్లో ఎనీ డిజైన్ ఓకే అంటున్నారండి, ఇది నిజం. ఎందుకంటే పింక్కి లావెండర్ కలరు, లావెండర్ కలర్కి పింక్ ఆన్లైన్ ట్రెండింగ్ అండి. నేను లాస్ట్ టైం కూడా ఒక డోలా శారీ మీకు రెఫరెన్స్ చూపించాను. పింక్కి లావెండర్ అండి, లావెండర్కి ఏమో పింక్, ఇలా కొంచెం కొత్త కాన్సెప్ట్ వచ్చింది కదా మార్కెట్లోకి, సో అట్లా ట్రై చేస్తున్నారు. సో మంచి ఆరెంజ్ కలర్ అండి, మనం లెహంగాస్కి సూపర్గా సూట్ అయిపోయే కలెక్షన్. ఇదిగోండి pink colour, so baby pink collection అయితే ఉంది కానీ అన్ని సింగిల్ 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 డిజైన్లో వచ్చినాయి, మరిన్నేమో రాలేదండి. ఇదిగోండి ఉదయం మేము చాలా మంది అడుగున్నటువంటి శారీ మళ్ళీ ఒక పీస్ అయితే వీటిల్లో ఈ లాట్లో ఉంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. అండ్ ఈ చెక్స్ ప్యాటర్న్ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే అందరూ ఇది అడిగినా మేము ఇవ్వలేము. యాజ్ యూజువల్ అండి, జస్ట్ ఈ డిజైన్ చూసి కొనేసుకోవచ్చు ఎవరైనా కూడా. నేను మళ్ళీ చెప్తున్నానండి, జస్ట్ డిజైన్ చూసి కొనుక్కోవచ్చండి. మళ్ళీ ఇది చెప్తే మళ్ళీ దీన్ని అడిగారనుకో నేను ఇవ్వలేను, ఒకటే పీస్ ఉంది. నేను చెప్పాను కదండి ఎక్కువ నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తాయి అని. సో ఇదిగోండి ఇది శారీ, మూన్ మీద మనకి కొంగలు ఎగురుతున్నట్టు వస్తుంది అండ్ ఉల్లిపొట్టు కలర్ అండి. అండ్ దీని ప్రైసింగ్ 1350 అండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ 1350. ప్రతి చీరలోనూ బ్లౌజ్ ఉంటుంది. సూక్ష్మ లోపాలండి, సూక్ష్మ లోపాలు ఉంటాయి. మళ్ళీ మేము ఫంక్షన్కి ఇవ్వాలి, గిఫ్టింగ్కి ఇవ్వాలి, అసలు అలా కాదండి. ఏమనుకోవద్దు, ఇలా మేము చెప్పామని దయచేసి తప్పుగా అనుకోవద్దు. మిస్టేక్ శారీస్ అనండి, మాకు కూడా తెలిసే మేము తీసుకుంటాం, అన్నిటికీ ఏమి ఉండవు. కానీ తెచ్చుకునేది మిస్టేక్ లాట్, అది అందులో తగిలితే తగలచ్చు అని అనుకునేగా తెచ్చుకుంటాం మేము. మేము కూడా మీకు అదే చెప్తాం, 100లో ఒకటో రెండో దానికి మిస్టేక్స్ రావచ్చు, బట్ 100 మిస్టేక్స్ వస్తే అవి వేరే ప్రైస్లో తక్కువ ప్రైస్కే పెట్టేస్తాను నేనైతే. సో బెస్ట్ కలెక్షన్ అండి, ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. నాకు తెలిసినంత వరకు 1-2 తప్ప పెద్ద మిస్టేక్స్ అయితే ఎక్కడా తగలవండి. బాగుంది కలెక్షన్ అయితే చాలా బాగుందండి. అసలు ఉల్లిపట్టు కలర్ ఇది చూడండి, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటారా, శారీగా యూజ్ చేసుకుంటారా, లేదు లెహంగా కుట్టించుకుంటారా చూడండి. 3/4 బార్డర్తో ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అంతా. పైన చిన్న చిన్న బుటాస్ అండి. అసలు లంగా కుట్టిస్తే చక్కగా బుట్ట బొమ్మల్లా ఉంటారు పిల్లలు, చాలా బాగున్నాయండి బాబా. ఇది కూడా అండి కనకాంబరం పింక్, పీచ్ మిక్స్డ్ పింక్ అండి. ఎక్స్ట్రాడినరీ శారీ, లైట్ వెయిట్ ఉంటుంది అండ్ లుక్ వైజ్ చాలా గ్రాండ్గా ఉంటుంది.
అన్నీ అండి, ఒక్క పీస్ కాదు చెప్పాలంటే ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తే మీకు తెలిసిపోతుంది. సో మంచి పెసర గ్రీన్ అండి. చక్కగా బార్డర్ కూడా చక్కగా 18 ఇంచెస్ బార్డర్, శారీ అంతా చిన్న చిన్న బుట్టీస్తో చాలా బాగుంది. పెసర గ్రీన్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 1350 అండి. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ మెరూన్ కలర్ అండి, ఫుల్ ఆల్ ఓవర్ అనమాట. ఇలా వస్తుంది మీకు ఫుల్ ఆల్ ఓవర్. అదే అంటున్నాను, ప్రతి చీర చూపించి. ఇదైతే మైసూర్ డోలా అండి. సో ఇది మైసూర్ డోలా, తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ నాకు. మంచి హాట్ పింక్ అండి, మైసూర్ క్రేప్ డోలా, హాట్ పింక్. సూపర్ ఉంది శారీ, భలే బాగుంది. అయ్యో బాబాయ్, ఇదిగోండి శారీ లుక్. ఇది మంచి గోల్డ్ జరీ వీవ్తో సూపర్ వచ్చిందండి శారీ. ఇదిగోండి పాల రోజ్ పింక్ అంటామా, లైట్ పింక్ అంటామా, బేబీ పింక్ అంటామా, అసలు శారీ అయితే మాత్రం ఏదన్నా అన్నా కూడా తక్కువ ఈ చీరకి. ఇదిగోండి శారీ అంతా చక్కగా మీకు ఇలాగా బుటీస్ అయితే వస్తున్నాయి. అండ్ శారీ ఆల్సో సూపర్ ఉందండి. ఇవి వైలెట్ మిక్స్ పర్పుల్ రెండు ఉన్నట్టున్నాయండి. ఇదిగోండి రెండు చీరలు. చీర చాలా లైట్ వెయిట్ అండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, జస్ట్ 500 గ్రామ్స్ కూడా ఉండదండి. చాలా లైట్ వెయిట్ ఉంది పీస్. వస్తున్నారండి. So baby pink colour. So sari అంతా కూడా మనకి మాదిరి బుట్టీస్తో సూపర్గా ఉంది. ఎవరు వచ్చారమ్మ, ఒక్క నిమిషం ఆగు. సో మంచి గ్రీన్ కలర్ అండి. దీనికి కూడా మీరు కాంట్రాస్ట్ వేశారు అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ పీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ అండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు నేవీ బ్లూ కలర్ శారీతో అయితే ఎండ్ చేసేద్దాము. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 1350 అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And అమ్మ అంత కలెక్షన్ చూపించడం అయిపోయింది.